Hi అండి, నేనైతే ఈరోజు క్లియర్గా అండ్ నేను ఎలా పూజ చేసుకున్నాను, లక్ష్మీ పూజ ఎలా ఆచరించుకున్నాను అనేది చూపిస్తున్నాను అనమాట. ఏ ఆడంబరాలు లేకుండా పెద్ద పెద్దగా ఇన్నేసి కొనుక్కొచ్చుకొని పెట్టడం కానీ అలా చెయ్యకుండా నాకున్న దాంట్లో నేను చాలా తృప్తిగా పూజించుకున్నానండి. మాకెంతైతే ఉందో అంతలో మాత్రమే చేసుకున్నాను. ఫ్లవర్స్ కూడా నేను బయట నుండి కొన్నే కొనుక్కొచ్చుకున్నాను, మిగతావి మన వీధిలో ఉంటాయి కదా చెట్లకి, అవి మాత్రమే తెచ్చుకున్నాను అనమాట. సో అలా అమ్మవారి పీఠాన్ని నేను సపరేట్గా పెట్టుకోలేదు, కానీ మాకు ఉన్న పూజ సెల్ఫ్లోనే కింది సెల్ఫ్లో మళ్ళీ నేను అమ్మవారిని సపరేట్గా పెట్టుకున్నాను అనమాట. సో ఇది కూడా నేను ధనత్రయోదశి రోజు ఈవినింగే పెట్టేసుకున్నాను. సో అది కదపకుండా ఈ ఫైవ్ డేస్ అలానే పూజించుకొని ఐదు రోజుల తర్వాత మళ్ళీ తీసి నేను ఫస్ట్ మనం ఏదైతే పూజ సెల్ఫ్లో దేవి అమ్మవారు ఉంటారో అదే సెల్ఫ్లో మళ్ళీ పెట్టేసుకుంటాను. సో ఈ ఫైవ్ డేస్ అయితే ఇలా ఉంచి పూజించుకుంటాను అనమాట. సో నేనైతే కలశం అవి ఏం ఏర్పాటు చేసుకోలేదండి, సింపుల్గా చేసుకున్నాను అనమాట. సో కలశం పెట్టుకుంటే నేను లాస్ట్ డే రోజు ఉండను. సో అందుకోసం అని చెప్పి నేను మళ్ళీ మనకి ఫైవ్ డేస్ కంటిన్యూగా చెయ్యాలి కదా అని చెప్పి నేను పెట్టుకోలేదు. సో ఖచ్చితంగా పెట్టుకోవాలని లేదు, పెట్టుకోకపోయినా కూడా ఏం కాదు, మనకు భక్తి ఉండాలి అంతే. సో ముందుగా నేనైతే గడప పూజ చేసుకున్నానండి. ఎర్లీ మార్నింగే లేసాను, త్రీకి అట్లా లేచి నేను వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని బయట మొత్తం క్లీన్ చేసుకొని ముగ్గులు వేసుకొని గడపని పూజించుకొని గడపకి పూజ చేసుకుంటున్నాను అనమాట. సో గడప మొత్తం నీట్గా వాష్ చేసి మంచిగా పసుపు కుంకుమలతో అలంకరించుకొని బొట్లు అవి పెట్టేసుకొని ముగ్గులు వేసేసుకొని ఆ తర్వాత గడపకి ఇరువైపులా రెండు దీపాలని పెట్టుకున్నాను అనమాట. సో దీపం మనం ఎప్పుడు కానీ ఒక్క కుందు పెట్టొద్దండి, దీపాలు రెండు జోడించి పెట్టుకోవాలి. సో అలా దీపాలని రెండు సైడ్లా పెట్టేసుకున్న తర్వాత ధూపం నేను ఊది బస్తీలు ఉంటాయి కదా అగరబత్తులు, వాటిని కూడా వెలిగించి గడపకి, అంటే గడప కూడా మనకి లక్ష్మీదేవితో సమానం, లక్ష్మీదేవియే. మన గడప ఎంత బాగుంటే అంత మంచిగా అమ్మవారిలోనికి ప్రవేశిస్తారు. సో ముందే అంత చెత్తగా ఉంటే అసలు లక్ష్మీదేవి ఇంట్లోకి రారు. సో అలా మనం గడపని మంచిగా పూజించి అలంకరించుకోవాలి. సో నేను ఇక్కడ అగరబత్తులని గడపకి చూపించి ఆ తర్వాత అక్కడ పెట్టేసుకున్నాను. సో ఇలా నేను గడపకి రెండు వైపులా దీపాలు, పువ్వులు, అగరబత్తులు అండ్ అలాగే ధూపం కూడా, ధూప్ స్టిక్ కూడా అంటించి పెట్టుకుంటానన్నమాట. నేను రెగ్యులర్గా గడప పూజ చేసుకుంటానండి. మీకేవైనా బాధలుండి లేదంటే మీరేమైనా సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు డెఫినెట్గా ఇలా గడప పూజ చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. ఒక్కరోజు కాదండి, కంటిన్యూయస్గా ఒక ఫార్టీ వన్ డేస్ చేసుకోండి, చాలా మంచిది, చాలా మంచి జరుగుతుంది కూడా. మీరు అనుకున్నది డెఫినెట్గా అవుతుంది. అండ్ అలాగే మన ఇంట్లో ఎప్పుడు దరిద్రం ఉన్నా, ఆ ఇంట్లోకి ఏం డబ్బు తీసుకొచ్చినా నిలవకపోవడం అలాంటివి ఉంటే కూడా ఇలా గడప పూజ చేసుకోండి, మంచిగా అష్టలక్ష్మి వచ్చేస్తుంది అనమాట. సో ఇంట్లో అమ్మవారు ఉండాలి అంటే మనం ముందు ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా ఇలా ముగ్గులతో అలంకరించుకుంటే ఇంటి బయట అమ్మవారిలోనికి ప్రవేశిస్తారు. నేను ఈ పూజ చేస్తున్న టైంలో అసలు తెల్లవారలేదండి. చూడండి ఎంత చీకటిగా ఉందో. సో నేను బ్రహ్మ ముహూర్తంలోనే గడప పూజ కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత ఇంట్లో లక్ష్మీ పూజ అండ్ అలాగే నిత్య పూజ చేసుకున్నాను అనమాట. సో ఇంట్లో పూజ అయితే చాలా బాగా జరిగిందండి. నేను అన్నీ తయారు చేసుకొని పెట్టుకున్నాను ఒకేసారి. సో అలా అమ్మవారిని నేను ముందు రోజు పెట్టుకున్నాను ఆ విగ్రహం కింది సెల్ఫ్లో. మాకు పైన సెల్ఫ్లో అన్ని దేవతలు ఉంటాయి. సో నేను నిత్య పూజ చేసుకుంటాను. సో కింది సెల్ఫ్లో అదే కింద నెక్స్ట్ సెల్ఫ్లో నేను సపరేట్గా లక్ష్మీదేవిని ఒక బ్లౌజ్ పీస్ వేసుకొని అమ్మవారి ఫోటోని పెట్టుకొని నా దగ్గర ఉన్న దీపాలు పెట్టేసుకొని ఒక రెండు వాటిలో ఒక దాంట్లో పసుపుని ఒక దాంట్లో కుంకుమని అమ్మవారికి సమర్పించుకొని అండ్ అలాగే నా దగ్గర ఒక చిన్న లక్ష్మీ విగ్రహము, వినాయకుడి విగ్రహము అండ్ అలాగే వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటే అవి కూడా అక్కడ పెట్టేసుకొని అన్నీ మంచిగా బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించుకొని పండ్లు ఫలాలు అండ్ అలాగే కలశం పెట్టేసుకున్నాను. సో చూడండి ఇక్కడ మీరు నేను ఒక రాగి చెంబులో వాటర్ని కూడా ఉంచేసుకున్నాను అనమాట. సో వాళ్ళకి అమ్మవార్లకి వస్త్రం కూడా సమర్పించుకున్నాను. అన్నీ కూడా చేసేసుకున్నాను. చాలా బాగా చేసుకున్నానండి. తాంబూలం కూడా పెట్టుకున్నాను. నాకున్న దాంట్లో నేనైతే తృప్తిగా పూజించుకున్నాను. చాలా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని అయితే పూజించుకోవడం జరిగింది. సో మనం ఏంటంటే ఏది మిస్ అవుతున్నామో అనే దగ్గర ఆగిపోవద్దండి. వత్తులు ఎన్నేస్తున్నాము, లేదంటే ఇది కొనుక్కొచ్చామా అది కొనుక్కొచ్చామా అనే దగ్గర ఆగిపోకండి. అక్కడే పులి స్టాప్ పెట్టకుండా ముందుకెళ్ళి మీ భక్తిని చూపించుకోండి. అంతేకాని ఇది లేదు అది లేదు అని చెప్పి మీరు అక్కడే స్ట్రక్ అవ్వద్దు. సో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏది ఎలా ఉన్నా నువ్వు పూజ చేసుకుంటూ వెళ్ళు. తప్పులు ఒప్పులు అమ్మ మన్నించుకుంటుంది. అమ్మ నాకు తెలిసింది నేను చేస్తున్నాను అని చెప్పుకో. అంతేకాని ఎక్కడే ఆగిపోవద్దు. ఏదో ఒకటి దాన్ని పట్టుకొని వెతికి వెతికి చూసుకోకండి. సో అలా అమ్మవార్లని మీకు నచ్చినట్టుగా మీకు తెలిసినంతలో పూజించుకోండి. అంతేకాని ఆడంబరాలకు వెళ్ళి ఇవి అవి అని పెద్ద పెద్దవి కొనకండి. పెద్ద పెద్ద అమౌంట్లు పెట్టి ఫెస్టివల్స్ వస్తున్నాయంటే ఇంట్లో వాళ్ళు భయపడేలాగా అస్సలు చేయొద్దండి. ఉన్న దాంట్లో పూజించుకోండి అమ్మవారిని. అప్పుడు కన్ఫామ్గా మీకు అమ్మవారి అనుగ్రహం అనేది లభిస్తుంది. నేనైతే పూజ మంచిగా చేసుకున్నానండి ప్రశాంతంగా. సో ఇంట్లో లక్ష్మీ పూజ చేసుకున్నాను అండ్ అలాగే నిత్య పూజ కూడా నేను చాలా బాగా చేసుకున్నాను. నాకు ఈరోజు శంకు పూలు కూడా దొరికాయి అన్నమాట మా వీధిలో. సో అవి కూడా తెచ్చుకొని మంచిగా శంకరుడి ఫోటోకి పెట్టేసుకున్నాను శివయ్యకి. సో అన్నీ మంచిగా ఫ్లవర్స్తో అమ్మవార్లని అయ్యవార్లని అందరికీ ఫ్లవర్స్ పెట్టేసుకొని మంచిగా అలంకరించుకొని దీపాలు ధూపాలు నైవేద్యాలు అన్నీ సమర్పించేసుకున్నాను. సో ఇలా నాకైతే పూజ మంచిగా జరిగిపోయిందండి. మీరందరూ ఎలా పూజించుకుంటున్నారో కామెంట్స్లో కామెంట్ చేయండి. అండ్ మెయిన్గా ఈ పర్వదినాలు ఎప్పుడు పూజ చేసినా చేయకపోయినా ఈ పర్వదినాలు అయితే చేసుకోండి. ఈ ఐదు రోజులు మంచిగా లక్ష్మీదేవిని పూజించుకోండి. అండ్ అలాగే నెక్స్ట్ కార్తీక మాసం కూడా సంవత్సరం అంతా పూజలు చేయలేని వాళ్ళు ఈ కార్తీక మాసం ఒక్క మంత్ అయినా కూడా మీరు ఇష్టంగా పూజించుకోండి. తప్పకుండా మీకు ఆ తండ్రి తల్లి అనుగ్రహాన్ని పొందుతారనమాట. శివయ్య అనుగ్రహం తప్పకుండా వస్తుందండి. సో మీరు డెఫినెట్గా ఈ వన్ మంత్ అయితే అస్సలు మిస్ కాకుండా కార్తీక మాసం మొత్తం కూడా పూజలు ఆచరించుకోండి. సంవత్సరం చేసినంత ఫలితాన్ని పొందుతారు. సో మీకు సంవత్సరం చేయడం వీలవ్వకపోతే ఇలా ఉన్న వన్ మంత్ అయినా కనీసం చేసుకోండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. అండ్ నెక్స్ట్ నేను ముందు ముందు వైభవలక్ష్మి వ్రతం అండ్ అలాగే ఏడు శనివారాల వ్రతం అండ్ మీకు సోమవారాలు పదహారు సోమవారాల వ్రతం ఇవన్నీ కూడా నేను చూపిస్తాను. సో నేను చేసుకున్నాను, దానివల్ల నేను ఎంత ఫలితాన్ని పొందాను అండ్ మీరు చేసుకుంటే ఎలా ఉంటుంది, ఏం యూజ్ ఉంటుంది, మీకు ఏమైనా కష్టాలు ఉంటే ఎలా చేసుకోవాలి అనేది కూడా నేను చెప్తాను. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో కమెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. అండ్ నా పూజ అయితే ఇలా జరిగిందండి. మీరందరూ ఎలా చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ దివాళీ. అందరూ బాగా సెలబ్రేట్ చేసుకోండి అండ్ ప్రకృతిని అయితే పాడు చేయకుండా సెలబ్రేట్ చేసుకోండి. మనస్ఫూర్తిగా అందరూ బాగుండాలని నేను ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. అందరం చాలా బాగుండాలి, హ్యాపీగా ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి. ఆ అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలి. హ్యాపీ దివాళీ అండి వన్స్ అగైన్. మన వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ లైక్ చేయండి. అండ్ మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ అనేవి ఇంకా ముందుకు వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. So please do subscribe and like our videos. Thank you so much for watching. Thank you.